శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగవ రోజు శ్రీ చండీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు, గురువారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజల కార్యక్రమం నిర్వహించారు, అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు శ్రీ చండీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు, నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు, ఈ సంవత్సరం దసరా 11 రోజులు రావడంతో 11 రోజులు 11 అవతారాలతో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్యాం గంధాం.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. భక్తమహాశయులందరూ కూడా విజ్ఞప్తి. ఈరోజు నాలుగో రోజు అమ్మవారి స్వరూపం కాత్యాయని దేవి, ఏడు పరదేవత చండీ దేవత అని కూడా నామకరణం జరిగింది. ఈ అమ్మవారి గురించి చాలా విశేషం ఉంది. పూర్వకంలో పరమేశ్వరుడు దక్ష యజ్ఞం పూర్తయిన తర్వాత ఆ యొక్క యోగ నిద్రలో స్వామివారు అమ్మవారి యొక్క వివాహంతో కైలాసంలో కూర్చొని అద్భుతమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు సమయంలో ఒక చీడబిందు నేల మీద పడి ఒక పిల్లవాడు ఉద్బంధించాడు. ఉద్బంధించిన తర్వాత ఆ పిల్లవాడు బోరు బోరు ఏడుస్తుండగా అప్పుడు పరమేశ్వరుడు భూదేవి పిలిచి, ఈ పిల్లవాడిని సంరక్షణ చేయి, ఈ పిల్లవాడి వల్ల లోక కళ్యాణార్థం జరుగుతుందని చెప్పి పరమేశ్వరుడు భూదేవికి అప్పచెప్పాడు. ఆ భూదేవికి పుట్టినటువంటి వాడే అంగారకుడని కుజుడని మనకి గ్రహాల్లో ఒక గ్రహంగా ఆయన మారాడు.
అటువంటి ఈ యొక్క యోగ ఈ పరమేశ్వరుడు మానసిక వ్యాధితో ఉన్నటువంటి సమయంలో పుట్టినవాడు కాబట్టి ఈ కుజుడు యొక్క ప్రభావం సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, కుజుదోషం ఉన్నటువంటి వాళ్ళకి ఈ కాత్యాయన వ్రతం కానీ ఈ చండీ హోమ కార్యక్రమాలు చేయడం వల్ల ఈ దోషాన్ని రహితం చేస్తాయి. అంతేకాకుండా అమ్మవారికి మనం ఇప్పుడు అన్ని దేవాలయంలో కూడా చాలా విశేషంగా చండీ హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ చండీ హోమ కార్యక్రమాలు చేయడం వల్ల అమ్మవారి విశేషం ఏమిటయ్యా అంటే రాహు గాని, కాసర్ప దోషం గాని, నవగ్రహాలు గాని ఏవైనా సరే ఎటువంటి ఇబ్బందులు కలిగించినా సరే ఈ చండీ హోమం చేయటం వల్ల ఈ దోషాలు కూడా రహితమై పిల్లలకి సంతానం కలుగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, వైవాహిక జీవితంలో ఒడిదుడుకున్నటువంటి వాళ్ళకి అన్యోన్యం కలుగుతుంది. అటువంటి చండీ హోమం 11 పూర్ణాహుతులుగా అత్యంత వైభవంగా దేవాలయాల్లో జరుగుతున్నాయి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి సామూహికంలో చేయించుకుంటే 100కు 10% మాత్రమే దీని ఫలితం కనిపిస్తుంది. అదే కనుక ప్రత్యేకంగా నవగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు, పూర్వజన్మలో సర్పదోషంలో ఉన్నవాళ్ళు, నాగదోషం ఉన్నటువంటి వాళ్ళు, కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ చండీ హోమ కార్యక్రమం చేయించుకోవడం వల్ల అత్యంత వైభవమైన అమ్మవారి అనుగ్రహం కలగడమే కాకుండా చక్కని సత్ఫలాలు కలుగుతాయి. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం వల్ల సకల దోషాలు కూడా తొలగిపోయి వైవాహిక జీవితంలో చికాకులు తొలగిపోయి అన్యోన్యం కలుగుతుంది. అటువంటి అమ్మవారిని వాళ్ళు మనం పూజించడం అనేది చాలా విశేషం. కావున భక్తులంతా కూడా ఇవాళ ప్రాతకాలం నుంచి ఈ చండీ హోమానికి సంబంధించి ఈ చండీ దేవతకి చక్కగా విశేషంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ దేవస్థానం వారు చక్కగా ఏర్పాట్లను కూడా చేశారు. మన ప్రతి అమావాస్య కూడా మన దేవాలయంలో ఈ చండీకి సంబంధించి హోమ కార్యక్రమం, అట్లాగే నిత్య పారాయణ కార్యక్రమం కూడా జరుగుతున్నాయి. ఈ చండీ అమ్మవారు ఎంత విశేషంగా పూజిస్తే అంత ఐశ్వర్యవంతమవుతారు. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం వల్ల సకల దోషాలు కూడా తొలగిపోయి రాహు దోషం, కేతు దోషం, కుజ దోషం, అంగారక దోషం, నవగ్రహ దోషాలు కూడా తొలగిపోయి వైవాహిక జీవితంలో అన్యోన్యం కలుగుతుందని చెప్పి పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయి. అందువల్ల ఈ కాత్యాయని అన్నా ఈ చండీ అన్నా కూడా రెండు కూడా ఒకటే. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇవాళ మన దేవాలయంలో ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుపుకున్నాం. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులుగా శ్రీ చంద్రబాబు వెంకటేశ్వర శాస్త్రిగా, ఆలయ సహాయకులుగా రాఘవేంద్ర కుమార్ యొక్క సారథ్యంలో దేవస్థానం కమిటీ వారి సమయంలో ఈ ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా ఈ నాలుగో రోజున అమ్మవారి స్వరూపుని చండీ దేవతగా విశేష పూజాది కార్యక్రమాలు కూడా జరిగినాయి. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాలు కూడా ఈ చండీ అనుగ్రహం పొందుతూ అమావాస్య హోమ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్ర సదా కోరుకున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. జై దుర్గా, జై జై దుర్గా, జై భవాని.
Like, subscribe and press the bell icon for new updates.